సీఎం జగన్ the విపరీత విచిత్రమైన మనస్తత్వమని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య అన్నారు. జగనన్న విడిచిన బాణం నేడు ఏమైంది? నేడు ఎందుకు ఎదురు తిరిగిందో చెప్పగలరా అని ప్రశ్నించారు.
కాదు అని ఆయన కానీ, ఆయన అనుయాయులు కానీ, ఆయన అంతేవాసులు కానీ ఎవరన్నా చెప్పాలంటే చర్చకు మేము సిద్ధం. అది అతని మీద పదకొండు ఛార్జ్షీట్లు వేశారండి సిబిఐ. నలభై మూడు వేల కోట్ల రూపాయలు తన తండ్రి ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని కొట్టేశారు అన్నారండి C B I. That is on record. Eleven charge షీట్లు కూడా సిబిఐ కోర్టులో వేశారు. సిబిఐ కోర్టు పరిగణలోకి తీసుకుంది. అన్నిటికీ కూడా క్యాలెండర్ నంబర్ ఇచ్చారు. విచారణ జరగబోయే సమయంలో, ఇది ఎప్పుడు పదేళ్ల క్రితం, thirty one three two thousand twelve, ముప్పై ఒకటి మూడు రెండు వేల పన్నెండున ఛార్జ్షీట్లు వేయటం మొదలుపెట్టారు. అంటే పన్నెండు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఛార్జ్షీట్లు వేసి పదకొండు సంవత్సరాలు అయింది. ఆయన మీద కేసుల విచారణ ఎందుకో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అనేది ఇప్పుడు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. అందులోకి నేను వెళ్ళను, సబ్జుడిస్ అవుతుంది కనుక. న్యాయశాస్త్రం గురించి కాస్త కూస్త నాకు తెలుసు కనుక, ఎందుకు ఆయన కేసుల విచారణ పదకొండు సంవత్సరాలుగా అట్లా ఆగిపోయింది? Who stayed this? Is it a legal stay or illegal stay? ఇదంతా కూడా సుప్రీంకోర్టులో ఆ కేసులో తేలుస్తారు కనుక అందులోకి నేను వెళ్ళను. At the same time enforcement directorate కూడా ఐదు కేసులు రిజిస్టర్ చేశారు. ఐదు కేసుల్లో కూడా ఛార్జ్షీట్లు వేశారు. రెండు వేల కోట్ల రూపాయల పైచిలుకు ఆస్తులు స్వాధీనపరుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి, ఆయన co accused, connecting him as an accused for the offence. ఈయన్ని నేరానికి సంబంధించి ఇతను చేసిన తప్పులకు సంబంధించి దాదాపు రెండు కోట్లు రెండు వేల కోట్ల పైచిలుకు ఆస్తులు, ఆ లిస్టు కూడా ఉన్నది, ఏ ఆస్తులు లిస్టు కూడా నా దగ్గర ఉంది, సీజ్ చేసింది. ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు. నేను ఎందుకు ఈ రోజున ప్రెస్ ముందుకు వచ్చానంటే, ఎనిమిది ఎకరాల పొలం బిట్లు బిట్లుగా పది సెంట్లు పదిహేను సెంట్లు చేస్తే టోటల్ చేస్తే ఎనిమిది ఎకరాల పొలం అన్యాయక్రాంతం చేశాడని జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ గారిని నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేశారు. అతను ముఖ్యమంత్రిగా ఉండగా, ముఖ్యమంత్రి పదవిలో ఉండగా అరెస్టు చేశారు. అప్పుడప్పుడు అతనితో రాజీనామా చేయించారు.
సెంట్రల్ జైలుకి పంపించారు. I appreciate the action of enforcement directorate, excellent action. నేరం చేసిన వాడు ఎంతటి వాడైనా, ఏ స్థాయిలో ఉన్నా మన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమీ కూడా వదలట్లేదు, గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నారు. We appreciate them. At the same time మా ముఖ్యమంత్రి గారి వైపు కూడా ఒకసారి ఒకసారి చూడండి అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని కోరుతూ ఉన్నాను నేను. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక ఆయన ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. నాలుగు సంవత్సరాల పది నెలలుగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ఆయన. ఆయన మీద పదకొండు ఛార్జ్షీట్లు సిబిఐ, ఐదు ఛార్జ్షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేసింది. రెండు వేల కోట్ల పైచీలకు ఆయన ఆస్తులు స్వాధీనం చేసుకుంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చూపు.
గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ రామచంద్రారావు పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి సమక్షంలో వైవి సుబ్బారెడ్డి ప్రకటించారు.
మోసం చేసి అధికారంలోకి వచ్చినాక ఏ హామీలన్నీ అమలు పరచకుండా అప్పట్లో కూడా అధికారంలో రాకముందు ఇప్పుడు మళ్ళా కలిసి పనిచేయడానికి ముందు వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగులో కూడా వాళ్ళ కూటమే ఉంది. ఇప్పుడు మళ్ళా ఆ డ్రామా కంపెనీ మళ్ళా కొత్త హామీలు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడుతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మోసం చేసి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక మోసం చేశారో వీళ్ళిద్దరూ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లో ఏ విధంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థానం నుంచి తొలగించాలి, ఏ విధమైనా సరే ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు అమలైతే శాశ్వతంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనాలంటే ఏ విధంగా అయితే అమలు కాని హామీలు రెండు వేల పద్నాలుగులో ఇచ్చారో అట్లా మళ్ళా ఇప్పుడు మళ్ళా మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఇంకా కొన్ని పార్టీలు కలిసి రాబోతున్నాయి. వీటిని మీరు తిప్పికొట్టే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా పొరపాటు జరిగితే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కోట్లాది రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా అందుకుంటున్న కోట్లాది మంది పేద ప్రజలు జీవితాల్లో వెలుగులు లేకుండా అయిపోతాయి. కాబట్టి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో కోటి అరవై ఐదు లక్షల మంది కుటుంబాలు గృహస్థులుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న పథకాల వల్ల కోటి పదిహేను లక్షల మంది కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు. సంక్షేమం వాళ్ళందరికీ అందిస్తున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబాల్లో సుఖంగా సంతోషంగా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇన్ని కుటుంబాలు మేలు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గాజువాక నియోజకవర్గంలో శాసనసభ్యులు నాగిరెడ్డి గారు మీ నియోజకవర్గంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏ విధంగా హౌస్ రైట్స్ విషయంలో కానివ్వండి, మిగతా పట్టాల విషయంలో కానివ్వండి, డ్వాక్రా మహిళలకు సరైన న్యాయం జరిగే విధంగా ఏ విధంగా కృషి చేశారో అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రామచంద్రరావుని శాసనసభ్యులు నాగిరెడ్డి శాసనసభ్యులు నాగిరెడ్డి గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారి ఆశీస్సులతో, మాజీ శాసనసభ్యులు వెంకటరామరావు గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మళ్ళా ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలవాలి. కాబట్టి గాజువాక నియోజకవర్గంలో కూడా ఇన్ఛార్జిగా ఉన్న మన రామచంద్రరావుని గెలిపించడానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి దానికి దానికి నాగిరెడ్డి అన్న ఆశీస్సులతో మనందరం మళ్ళా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా గాజువాక నియోజకవర్గంలో మనందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అక్క చెల్లెలు మనందరం కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశాఖ నగరంలో రెచ్చిపోయిన ల్యాండ్ మాఫియా. చినకదిలి రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్యను దారుణంగా హత్య చేశారు. ఈ విషయం తెలిసిన వెంటనే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, టీడీపీ నేతలు కేజీహెచ్ మార్చిరి వద్ద రమణయ్య బంధువులను పరామర్శించారు.
నెక్స్ట్ రెండు మూడు రోజుల్లోనే ఎంపీ గారి కుటుంబాన్ని కిడ్నాప్ చేసుకున్నారు. మరి ఇలాంటి పరిస్థితులన్నిటి కూడా ఇప్పటికైనా నేను ఒకటే ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాను, మీరు చాలా విషయాల్లో లైట్గా తీసుకుంటూ ఉంటారు, మీరు ఏది కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. మీరు మీ బటన్ నొక్కుడు లేకపోతే మీ ఈట్లో ఉన్నారు తప్ప రాజకీయ దీంట్లో రాష్ట్రంలో ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ బాగోగులు ఏంటి, ఎలాగ ఈ నేరాలు పెరుగుతూ ఉన్నాయి, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దీనికి సంబంధించి సొల్యూషన్స్ ఏంటి, సమర్థవంతులైన అధికారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకొని దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనే ఒక కనీసం ఎక్సర్సైజ్ మీరు చేయకుండా ఇన్సిడెంట్ జరిగింది, ఆహా అయిందా, ఓకే మర్చిపోతారులే ప్రజలు అనే దీంట్లో మీరు నెమ్మదిగా ఉన్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా మళ్ళీ ఒకటే చెప్తా ఉన్నాను, ఆ రోజు ఒక ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి నలభై ఎనిమిది గంటలు హింసించిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా మీరు సిగ్గుపడాలి. అధికార పార్టీ ఎంపీని నలభై ఎనిమిది గంటలు వాళ్ళ ఇంట్లోనే కిడ్నాప్ చేసి నగరం నడుబడిలో ఉంచితే కనీసం దాని మీద కమిషనర్ లేకపోతే మిగతా సీనియర్ అధికారుల స్థాయిలో ఒక సమీక్ష కూడా మీరు రివ్యూ చేయలేదంటే చేయలేదంటే మిమ్మల్ని ఏమనాలో, ఎంత నాన్ సీరియస్గా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. మీరిచ్చిన అలుసే ఈ రాష్ట్రంలో ఏమైనా సరిగిపోద్ది అనే ఒక భరోసా ఈరోజు వీళ్ళకి నేరగాళ్ళకు వద్దు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే వాళ్ళ సోదరుడు టీచర్గా ఉన్న ఆయనతో కూడా మాట్లాడిన కుటుంబ సభ్యులతో కూడా, చిన్న పిల్లలు, ఒక ఆరు సంవత్సరాల పాప, మూడు సంవత్సరాల బాబు, వాళ్ళకి ఒక మండల స్థాయి అధికారి. మరి అటువంటి అధికారి ప్రాణానికి కూడా రక్షణ లేకపోతే ఈ ప్రభుత్వంలో మరి యొక్క సామాన్యులకు రక్షణ ఎక్కడ ఉందో అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి వెంటనే అవసరం వస్తే హోమ్ మినిస్టర్ ఇక్కడ పంపించి, డీజీపీని పంపించి మొత్తం రెండు రోజులు ఇక్కడ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి ఎవరైతే ఈ నేరాలు చేశారో వాళ్ళని వెంటనే పట్టుకుని అరెస్ట్ చేసి వాళ్ళ తగిన శిక్ష వేస్తేనే భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి రిపీట్గా ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒకప్పుడు కడప లేకపోతే రాయలసీమలో ఇటువంటి మనం చూసేవాళ్ళం. అటువంటిది విశాఖలో కూడా నిద్రలేస్తే ఈ భూ సంబంధించిన కిడ్నాప్లు, మాఫియాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఈ భూ మాఫియా కింద ఈ ఎంఆర్ఓ గారి యొక్క మర్డర్ కూడా జరిగింది అనేది ప్రాథమికంగా అందరూ అంటా ఉన్నారు. ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని వెంటనే పట్టుకుని శిక్షించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా డిమాండ్ చేసుకుంటూ ఆ ఫ్యామిలీకి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం.
సార్, కేంద్ర హోంమంత్రి
సంవత్సరాలు సుమారు మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఖాళీగా అందరినీ ఖాళీగా పెట్టడం వల్ల ఎవడైతే ఒక బ్యాచ్గా తయారయ్యి వాళ్ళ ఎక్స్పెన్సెస్ కోసం, వాళ్ళ లగ్జరీ కోసం డబ్బులు కావాలి. ఎవడైనా రారా నీకు పని ఉంది, చిన్న పని అప్పు చెప్తాను, నీకు పదివేలు ఇస్తానంటే ఓ పది మంది పోగై వాడు వెనకాల వెళ్ళడం, ఇటువంటి యొక్క క్రైములు చేయడం అలవాటు అయిపోయింది వైజాగ్. నాకు తెలిసి ఈ యువత ఎక్కువగా పాల్గొంటున్నారు. వీళ్ళతో పాటు రౌడీలు, ఇందా సార్ చెప్పినట్లు ఎవరైతే ఈ భూ కబ్జాలకు పాల్పడుతున్నారో ఎక్కువ మంది చెప్పగలం మేము, వైసీపీ నేతలే ఎక్కువ ఇవాళ భూ కబ్జాలు చేశారు. దీని వెనకాల వాళ్ళ హస్తం ఉంది గ్యారంటీగా. రేపు ప్రభుత్వం అందుకే సరైన కేసుల్లో ఎంక్వైరీ చేయట్లేదు. ఉదాహరణకి ఎంవివి సత్యనారాయణ గారి కేసు ఉంది, ఎందుకు ఎంక్వైరీ చేయలేదండి? ఒక పార్లమెంట్ మెంబర్ని అటాక్ చేసి రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు నిర్బంధించి నానా హింస పెడితే అసలు ఎవడు పట్టుకున్నాడో ఆడి చొక్క తోలు తీయొద్దు. సిగ్గుంది అసలు ముఖ్యమంత్రికి? మరి ఎవరైనా భయపడతాడండి రౌడీ వాడు? మీరు గతంలో చూశారు, కృష్ణరాజు అని ఒక రియల్టర్, ఆడు పెద్ద రౌడీయే, కాల్చి పడేశారు. ఎన్కౌంటర్ చేయాలి ఇలాంటి వాళ్ళని. అందువలన ఎవరికి భయం ఉంటే తప్పితే ఎవడు కూడా క్రైమ్ చేయడానికి సిద్ధపడ్డ భయం ఉంటే. ఈవేళ వైజాగ్లో మీకు తెలియదు, ఈ టౌన్ అంతా కూడా చిన్న చిన్న కుర్ర వాళ్ళే తయారైపోయారు. చదువుకోవడం ఖాళీగా ఉండడం వల్ల గంజాయి, మత్తుమందు బాగా ఫ్రీగా సప్లై జరుగుతుంది. ఇంతకుముందు మత్తుమందు అంటే మాకు తెలిసేది కాదు, పిల్లలకు కాదు, మాకు తెలిసేది కాదు. అలాంటిది ఇవాళ పిల్లలు పిల్లలు అమ్ముకుంటున్నారు, జేబుల్లో పెట్టి వాళ్ళే వెండార్స్, వాళ్ళే మళ్ళీ ఇటువంటి క్రైములకు పాల్పడతాం. అందువల్ల మేము కోరుతున్నాం, ప్రభుత్వం ఇది చేసిందంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఇది ప్రభుత్వం హత్య, ఇది ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల జరిగింది. ఇది ప్రభుత్వం రెస్పాన్స్ ఇవ్వాలి తప్పనిసరిగా. ఇటువంటి గూండాలని ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్ చేయాలి సార్. ఇక శిక్ష అనవసరం. జగన్ చెప్పాడే, ఇంకో మాట చెప్పాలి ఇక్కడ. ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు, నేను ఇరవై ఒక్క రోజులోనే వాడికి శిక్ష వేస్తాను, వెంటనే జడ్జిమెంట్ ఇప్పిస్తానని చెప్పాడు. ఏంటి ఒక్క కేసైనా అయిందంటే ఇరవై ఒక్క రోజుల్లో? ఈవేళ ఏం మాట్లాడతాడో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ప్రభుత్వంలో ఒక మాటకి చేతనికి పొంతం లేదు. మడం తిప్పడం మాట తప్పనని చెప్తాడు. అన్ని మాట తప్పిన కార్యక్రమాలే తప్పితే మంచి మార్గంలో పోయిన పనులు ఒక్కరు కూడా జరగలే ఇక్కడ. ఎవడు భూమి కబ్జా చేద్దామా, ఎవరిని మర్డర్ చేద్దామా, లేకపోతే లేకపోతే ఎవరంటే సొంత చిన్నాన్న మర్డర్ చేస్తే వాళ్ళనైనా కనీసం ఈవేళ నువ్వేమైనా శిక్షించావా? కేవలం ఈ కేసు అంతా తీసుకొచ్చి ముందు మా నాయకుడు చంద్రబాబు మీద చూశారు. అక్కడి నుంచి తిప్పుకొచ్చి ఇప్పుడు ఆ వివేకానంద కుటుంబం మీద, కూతురి మీద, అల్లుడి మీద ఆస్తి కోసం చంపేశారని అటు చూశారు. ఇంకో రెండో భార్య ఉందని చెప్పారు. ఇలాంటివన్నీ కట్టుకథలు చెప్పి చివరికి వాళ్ళ చెల్లెల్ని తల్లిని కూడా బయటికి తరిమిన ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రం మీద ఏముంటుందండి? అజమాయిషీ కంట్రోల్ ఏమి లేదండి అతనికి. దానివల్లనే అధికారులు కూడా ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారు. అందులో ఇది ఒక భాగం అయి ఉంటుందేమో. ఎవడో చెప్పినట్టు అందరూ ఎలా ఉంటారో మేము చెప్పలేము. ఎనభై శాతం మంది, డెబ్బై శాతం మంది ఒకవేళ కరప్షన్ చేసినా ముప్పై శాతం మంది వాళ్ళ జీవితాలు దారబోసి ఇలాంటి ఎంఆర్ఓలు ఇంకా ఉన్నారు. మరి ఆయన ఎవడో ఏదో పని చెప్తే ఆ పని చేయకపోవడం వల్ల ఈ మర్డర్ చేసి ఉంటారు. లేకపోతే ఎందుకంటే మర్డర్ జరుగుతుంది? ఏదో ఒక కారణం ఉండాలి కదా. ఎంఆర్ఓ జరిగిందంటే డెఫినెట్గా ఏ దొంగ భూమో రికార్డు సమంగా రాయమని చెప్పి ఉంటారు. నేను రాయనని చెప్పుంటే ఎన్నిసార్లు ప్రయత్నం చేసి ఉంటారు ఈ పెద్దలు. ఈ వైకాపా పెద్దలు గ్యారంటీగా నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే భూములు కబ్జాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు, ఇద్దరు ముగ్గురు. అందువల్ల లేకపోతే ఎవరు చంపేస్తాడండి? ప్రభుత్వ హత్యలే లెక్క. ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో ఉంటేనే ఎవడైనా మర్డర్ చేస్తాడండి, లేకపోతే చేయడండి. నేను చాలా చేస్తాను. లే జనరల్గా గ్రూపులు కొట్టుకోవడం.
విశాఖ నగరంలో ల్యాండ్ మాఫియా రెచ్చిపోయింది. చినగదిలి రూరల్ తహసీల్దార్ సనపల రమణయ్యను దారుణంగా హత్య చేశారు. కొమ్మది చరణ్ క్యాస్టల్లో ఈ ఘటన సంచలనం రేపింది. కొమ్మదిలో తన ఇంట్లో ఉన్న రమణయ్యపై నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి రాడ్లతో దాడి చేశారు.
ఈ ఘటనపై భీమిలి ఎమ్మెల్యే వంతు శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ప్రశాంతమైన విశాఖ నగరంలో గతంలో ఇటువంటిది సంఘటన ఎప్పుడూ జరగలేదని అన్నారు. కేజీహెచ్లో తహసీల్దార్ పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ పోలీసు దర్యాప్తు చేస్తున్నారని అన్నారు. నిందితులు ఎంతటి వారనైనా వదిలిపెట్టేది లేదని అన్నారు. కుటుంబ సభ్యులకు ఆయన తీవ్ర సంతాపం తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి విశాఖలో ఒక ఎంఆర్ఓ గారి మీద ఎవరో గుర్తులేని వ్యక్తి దాడి చేయడం, ఆయన మన దురదృష్టం కొద్దీ వారు చనిపోవడం చాలా దారుణం. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వ్యక్తిగతంగా కానీ మా పార్టీ తరఫున కారణం ఏదైనా కావచ్చు. ఇది దీన్ని అందరూ కూడా ఖండించాలి. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా ఇంతకుముందు జరగలేదు. ఇలాంటి సంఘటనలు ముఖ్యంగా విశాఖలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రజలు కూడా చాలా మంచివాళ్ళు. డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. నిందితులు ఎవరైనా సరే వాళ్ళు పట్టుకుని శిక్ష జరుగుతుంది. వారికి కఠిన శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది. అలాగే వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రభుత్వం అన్ని రకాల అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ఏ ప్రాంతంలో పనిచేస్తున్నారు సార్?
మొదలు
నెగిటివ్ ప్లేస్ నెగిటివ్ ప్లేస్ ఎక్కడ సార్?
విశాఖ చినగదిలి నెగిటివ్ ప్లేస్ శ్రీకాకుళం టెక్కలి. మంచి మంచి
సార్, వాళ్ళ ఇంట్లో ఏమైనా బంగారం కానీ ఏమైనా చోరీ చేయడం జరిగింది సార్?
మంచి వ్యక్తి. నాకు తెలియదు ఇంకా, ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఎంక్వైరీ చేసి వాళ్ళు పోలీస్ ఇంట్రాగేషన్
అతని పేరు సార్?
ఆయన
రమణ రమణయ్య.
రమణయ్య గారు, సరే రమణయ్య గారు.
డీటెయిల్స్ చెప్తే.
ఎన్నికల నాటికి వైసీపీ ఖాళీ, జగన్ రెడ్డి సజ్జల తప్ప ఆ పార్టీలో ఇంకెవరూ ఉండరు అని చివరికి కన్న తల్లిని చెల్లిని కూడా దూరంగా పెట్టిన జగన్ రెడ్డి అని టీడీపీ నేత కన్నా లక్ష్మీనారాయణ అన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా మోసం చేసి అబద్ధ మాటలతో ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా తాను ఏదైతే అవినీతి కేసులో పదహారు మాసాలు జైల్లో ఉండి క్షుణ్ణంగా బ్రిటిష్ పాలనను గురించి తాను రీసెర్చ్ చేశాడు. రీసెర్చ్ చేసి బయటకు వచ్చి ఎట్లా అయినా పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజల్ని నమ్మించగలిగితే తన లక్ష్యం ఏదైతే ఉందో భారతదేశంలో అత్యంత ధనికవంతుడు కావాలి అనేటువంటి లక్ష్యాన్ని ముఖ్యమంత్రి అయితే కానీ చేరుకోగలను అనేటువంటిది తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూశాడు. అలాగే బయటకు వచ్చి జైలు నుంచి బయటకు వచ్చి తల్లి, చెల్లి, బాబాయ్ సపోర్టుతో రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా నమ్మించి ఒక్క అవకాశం అని చెప్పేసి నమ్మించి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బ్రిటిష్ రూల్ని పూర్తిగా ఈ రాష్ట్రంలో అమలు చేయటం మొదలుపెట్టాడు. ఏ రకంగా అయితే బ్రిటిషర్స్ భారతదేశానికి వ్యాపారం పేరు మీద వచ్చి నమ్మించి తన సొంత సైన్యాన్ని పెట్టుకొని భారతదేశాన్ని రూల్ చేసి భారతీయుల్ని ఏ రకంగా హింసించి హత్యలు చేశారో, అలాగే తాను కూడా నమ్మించి ఒక అవకాశమైన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఏకీకృతం చేసి తాను ఒక్కడే వ్యాపారం చేసుకుంటూ ఎవరిని ఎమ్మెల్యేలను కానీ మంత్రులు కానీ దగ్గరికి రానిస్తే వాటా అడుగుతారేమోనని దూరం పెట్టి ఆఖరికి తల్లిని చెల్లిని కూడా కంటనీరు పెట్టి ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి ఈ రాష్ట్రం మొత్తాన్ని దోపిడీ చేసి, దోపిడీయే లక్ష్యంగా ఒక దొంగల ముఠా ఈ రాష్ట్రం మీద ఒక దొంగల ముఠా పడి ఏ రకంగా అయితే ఇంతకుముందు మనం సినిమాల్లో చూసాము, దొంగల ముఠా గ్రామాల మీద పడి ఏ రకంగా దోచుకుంటుందో ఆ రకంగా అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ముఖ్యమంత్రి వాళ్ళ ముఠా ఈ రాష్ట్రాన్ని దోచేసి ప్రజల్ని భయభ్రాంతులను చేసి పోలీసుల్ని తన సొంత సైన్యంలాగా వాడుకొని ఈ రాష్ట్రంలో ప్రశ్నించినటువంటి ప్రతిపక్ష నాయకులను మొత్తాన్ని కూడా జైళ్ళలో పెట్టి హింసించి ఆఖరికి సీనియర్ నాయకుల్ని, రాజకీయ నాయకులను కూడా జైళ్ళల్లో కొట్టించినటువంటి పరిస్థితి. ఆఖరికి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి ఏ అభియోగం లేకుండా అక్రమ కేసులు పెట్టి యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచినటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. నేను సంవత్సరం క్రితం
విశాఖలో ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని మక్కా మసీదు అధ్యక్షుడు మున్నీరు కోరారు.
నా పేరు షేక్ అబ్దుల్ మునీర్, మక్కా మసీద్ ప్రెసిడెంట్. నేను ఈరోజు ముస్లిం సామాజిక వర్గంలో గుర్తింపు లేవు. ప్రధాన పార్టీలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముప్పై నాలుగు స్థానాలు ఉత్తరాంధ్రలో ఉన్న ఎటువంటి స్థానం కల్పించలేదు. గత ముప్పై ఏళ్ళుగా చెప్పాలంటే డెబ్బై రెండులో దీని గారికి అవకాశం ఇచ్చారు, మెజార్టీతో గెలిచి చూపించారు. తొంభై నాలుగులో ఎస్ఏ రెహమాన్ గారిని అవకాశం ఇచ్చారు, ప్రజలు గెలిపించి చూపించారు. ముప్పై ఏళ్ళు అయింది ఈ రోజు వరకు ఈ యొక్క సామాజికం నుంచి ప్రతిసారి ఇదే సమస్య జరుగుతున్నాయి. మమ్మల్ని గుర్తింపు లేకుండా ఒక పక్కన పెట్టేశారు. ఈరోజు మేము రెండో స్థానంలో ఉన్నాం. ఇక్కడ మా మెజారిటీ అలా ఉంది.
అయినా మమ్మల్ని గుర్తించాలని. మా యొక్క సమాజం ఎలా ఉందంటే ఈరోజు మాకు ఒక సరైన నాయకుడు ఉన్న అవకాశం ఇవ్వట్లేదు, మా ఎదుగుదలని ఆపుతున్నారు. అవకాశం కల్పించి ముస్లిమ్స్ యొక్క సమస్యలని దూరం చేయాలని ప్రతిసారి ఎలక్షన్స్లో కోరడం జరుగుతుంది. అయినా గుర్తింపు లేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి మాకు యాభై సంవత్సరాల కిందట అవకాశం ఇచ్చారు, ముప్పై సంవత్సరాల కిందట అవకాశం ఇచ్చారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు వరకు ఎటువంటి అవకాశాలు కల్పించలే. ప్రధాన పార్టీని రిక్వెస్ట్ చేసేది ఒకటే, విశాఖ జిల్లా ఈరోజు చాలా అభివృద్ధి చెందింది.
హలో,
ఇటు మొత్తం ఉత్తరాంధ్రలో ముస్లిమ్స్కి ప్రాధాన్యత ఇస్తే ఇది మొత్తం ముప్పై నాలుగు వర్గాల మీద ఇది ఒక సమస్యగా మారిపోతుంది.
అది ఐదు నిమిషాలు వచ్చేస్తాను. ప్రెస్ బీజేపీ స్టార్టింగ్ సార్.
ప్రజలు యావత్ ముస్లిమ్స్ అందరూ మమ్మల్ని పలకరించి ప్రతిసారి మీటింగ్లు పెట్టి ప్రతి మసీదుల్లో మేము ఇదే చర్చలు జరుగుతున్నాయి. మాకు అవకాశం ఎందుకు ఇవ్వరండి, మాకు అవకాశం కల్పించాలి. మీరు ప్రధానంగా ఆల్మాస్కి వైస్ ప్రెసిడెంట్ మీరు మీరు మాట్లాడాలి, అవకాశం ఎందుకు కల్పించరు, మేము ఎటు వేయాలి ఓట్లు అనేది వాళ్ళలో ఒక సమస్యగా మారిపోయింది. ఇప్పుడు అందరూ ఒకటే తాటి మీద ఈరోజు మేము కూర్చున్న వాళ్ళం అన్ని మసీదులకి సంబంధించి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మేము మా తరపు నుంచి రికమెండేషన్ చేసి ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తికి అని మేము చెప్పేది లేదు. ఈ ఉత్తరాంధ్రలో మాకు ముస్లింకి అవకాశం కల్పించాలి. చాలా వెనకబడిన వర్గం అయిపోయింది మాది. చిన్న చిన్న వ్యాపారులతో మా పిల్లలు భవిష్యత్తు లేకుండా, చదువులు లేకుండా చిన్న చిన్న రీతిలో ఉద్యోగాలు చేసుకుంటూ, చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకుంటూ ఈ మటన్ షాపులని, చికెన్ షాపులని, స్క్రాప్ అని, టైలరింగ్లని ఇలాంటి చిన్న చిన్న దాంట్లోనే పరిమితం అయిపోయారు.
ఎన్ని మసీదుల నుంచి పంపిస్తున్నారు? ఎన్ని మసీదుల నుంచి వస్తుందని అడుగు.
కారణం మాకు సరైన నాయకుడు లేక, సరైన మార్గం చూపించలేక, మా సమస్యని మేము చెప్పుకోలేక, ఎక్కడన్నా మా సమస్య చెప్పుకుందాం వెళ్తే మా అప్లికేషన్లు పక్కన పడేస్తున్నారు, మాకు ఈ మాత్రం విలువ ఇస్తున్నారు. మేము ఏ స్థానంలో ఉన్నాం ఈరోజు? మూడు లక్షల యాభై వేల మంది విశాఖ జిల్లాలో ఉన్నాం ముస్లిమ్స్. ఈరోజు మా యొక్క మెజారిటీనన్నా అర్థం చేసుకొని ఫర్దర్గా ఈ అవకాశం మాకు కల్పిస్తే మేము చాలా కృతజ్ఞత చెప్పుకుంటాం ఆ పార్టీకి.
సార్,
ఏ నియోజకవర్గమైనా సౌత్ నార్త్ ఏదన్నా, సౌత్ నార్త్ ఎక్కడిచ్చినా పర్లేదండి మాకు.
ఏ
అది సౌత్ నార్త్ ఎక్కడ ఈ రెండు స్థానాల్లో ఎక్కడిచ్చినా మాకు ప్రాబ్లం లేదు. గతంలో రెండు స్థానాలు సౌత్కే ఇచ్చారు. దీని గారు సౌత్ నుంచే గెలిచారు, మన రెహమాన్ గారు సౌత్లో నుంచే గెలిచారు. సౌత్లో మాకు కూడా పాతి వేల ఓట్లు ఉన్నాయి మా ముస్లిమ్స్కి. అది గమనించాలి, ప్రభుత్వాలు గమనించాలి. మమ్మల్ని ఇలాగ అనగదొక్కేయకూడదు, మాకు అవకాశం ఇవ్వాలి. ఇదే మెసేజ్ మొత్తం యావత్ ఉత్తరాంధ్రలో వెళ్తుందని భావిస్తున్నాను.
ఎంతమంది మసీదు ఇంకా అది చెప్పండి.
ఇక్కడ పది మసీదులు వాళ్ళు వచ్చేవాడిని.
టికెట్ ఎవరు కావాలని డిమాండ్ చేస్తున్నారు?
ఉత్తరాంధ్రలో టోటల్ మీ ప్రాబల్యం లేదు కదండి.
ఏమండి,
ఉత్తరాంధ్ర మొత్తం మీద మీ ప్రాబల్యం లేదు కదా.
ఉత్తరాంధ్ర మొత్తం మీద కదండి, విశాఖ జిల్లా మీద.
పడుతుంది మైండ్.
అంటే ఇప్పుడు విజయనగరం ఉందనుకోండి, అక్కడ ఐదు మూడు వేల మంది ఉన్నారు అనుకోండి, అక్కడ ఎక్కడ శ్రీకాకుళం ఉన్నారు అనుకోండి, అక్కడ నాలుగు వేల మంది ఉన్నారు.